మనుషులకు గుర్రాలకు పోటీలు ఎలా ఉంటాయో డాగ్స్ కూడా పోటీలు ఉంటాయి. ప్రస్తుత కాలంలో చాలామంది ఇండ్లల్లో డాగ్స్ను పెంచుకోవడం ఫ్యాషన్గా మారింది. అలాగే కరీంనగర్కి చెందిన డాగ్ లవర్ రాజ్ కుమార్ అనే వ్యక్తి వివిధ జాతులకు చెందిన డాగ్స్ను పెంచుతున్నాడు. అయితే ఇతని దగ్గర అమెరికాకు చెందిన బిగేల్ డాగ్ ఉంది. దీని పేరు వచ్చేసి రేమో. అయితే దీనికి అన్ని రకాల ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడ డాగ్ షోను పెట్టినా అక్కడికి తీసుకెళ్తుంటాడు. ఈ పోటీలో పాల్గొన్న బిగేల్ డాగ్ రేమో తప్పకుండా మొదటి బహుమతి తెస్తుంది. ఆల్ ఇండియన్ ఛాంపియన్ నూట పదమూడు నూట పద్నాలుగు డాగ్ షోలో హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ కెనాల్ క్లబ్ హైదరాబాద్ నిర్వహించిన డాగ్ షోలో ఆల్ ఇండియన్ ఛాంపియన్షిప్గా నిలిచింది. అందరి మన్ననలు కూడా చూరగొన్నది. ఇవే కాకుండా గతంలో నిర్వహించిన అనేక డాగ్ షోలో ఛాంపియన్షిప్గా నిలిచిన డాగ్ రేమో గతంలో బిగెల్ డాగ్ తల్లి కూడా మూడుసార్లు అంతర్జాతీయ ఛాంపియన్షిప్గా నిలిచింది.
హాయ్ అండి, my name is Raj Kumar. నేను కరీంనగర్లో మన పెట్ లవర్గా నేను ఒక బిగిల్ని డాగ్ షోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఛాంపియన్ టైటిల్ కంప్లీట్ చేయడం జరిగింది. దానివల్ల నాకు చాలా పేరు వచ్చింది. లీడింగ్ కూడా నేను డాగ్ షోలో ప్రతి ఒక్క షోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది కూడా ప్రతి ఒక్క షోలో విన్ అవ్వుకుంటూ ఇప్పటి వరకు నాకు మంచి పేరు తీసుకొచ్చింది. దీని ఫాదర్ వచ్చేసి international champion, U S A import.
ఈ సందర్భంగా కోచ్ రాజ్కుమార్ లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ, చిన్ననాటి నుండి నాకు డాగ్స్ అంటే ఇష్టం. నా దగ్గర వచ్చేసి Pomeranian puppies, golden retriever, German shepherd ఇలా వివిధ జాతికి చెందిన డాగ్స్ను పెంచుతున్నానని అంటున్నాడు.
నేను ఇట్లనే మీ అందరి సహకారాల వల్ల నేను ఇంకా ఇట్లా మంచి బ్రీడ్స్ తీసుకొచ్చి ఇట్లే మంచి షోలు చేద్దామని అని అనుకుంటున్నాను. ఇప్పుడు దీని మదర్ వచ్చేసి మార్క్. అది నేను వరంగల్ కాకతీయ కెనల్ క్లబ్లోను మన హైదరాబాద్ ఏపీకేసీలో టూ షోలో దాని టైటిల్ కంప్లీట్ చేయడం జరిగింది. ఎలాగనైతే విన్నింగ్ అవ్వకుంటూ వచ్చిందో ఇది కూడా సేమ్ అలాగే ఈ కాకతీయ కెనల్ క్లబ్ను ఏపీకేసీలో ఇది మన రెమో టైటిల్ కంప్లీట్ చేయడం జరిగింది. వీళ్ళు కర్ణాటక వాళ్ళు వచ్చిర్రు, బెంగళూరు వాళ్ళు వచ్చిర్రు, చెన్నై వాళ్ళు వచ్చిర్రు, ఊటీ, పూణే, మైసూర్, హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది జా రావడం జరిగింది. చాలా టఫ్ కాంపిటీషన్లో కూడా మన ఈ రెమో మనకు మంచి విజయాన్ని సాధించింది. దీనికి మనకు అందరూ సపోర్ట్ చేసిన నా మిత్రులు, నా వెల్విషర్స్ అందరికీ కూడా, కెనల్ క్లబ్ వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.